అందరికీ నమస్తే అండి. వేణుస్వామి అతని భార్య చివరికి ఏ స్థాయికి దిగజారిపోయారంటే లేనిపోని ఆరోపణలు. TV5 murthy గారు వీళ్ళని 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేశారంట వీళ్ళ దగ్గర. వీళ్ళు చేసేదే తప్పుడు వ్యాపారం, తప్పుడు పని. వీళ్ళ సంపాదించేసేదే ప్రజలు పొట్టగొట్టేసి, సామాన్య ప్రజల పొట్టగొట్టి వీళ్ళు సంపాదిస్తారు. వీళ్ళ దగ్గర నుంచి ఎవరైనా డబ్బులు అడుగుతారా? వీళ్ళ దగ్గర నుంచి ఎవరైనా ఆశిస్తారా కదా? అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే వీళ్ళని డబ్బులు డిమాండ్ చేసారు, ఆ విషయం పక్కన పడితే అందులో పైగా TV5 BR Naidu గారికి కూడా వాటా ఉందా అని చెప్పేసి ఆవిడ అడగడం, అటుపక్క ఒక డ్రామా ఆర్టిస్ట్ ఆయన ఉంది అని చెప్పేసి అని అనడం నాకు ఆశ్చర్యం వేసింది. అక్కడే వీళ్ళు ఎంత నీచానికైనా దిగజారిపోతారో, ఎవరిపైన ఆరోపణలు చేయగలుగుతారో, చేస్తారో కూడా నాకు అదే అనిపించింది. అయితే ఇక్కడ ఒక విషయం క్లారిటీగా చెప్తా. బిఆర్ నాయుడు గారు మీలాంటి వ్యక్తుల దగ్గర తనది కాని సొమ్ము పైన ఆయనకు అలాంటి వ్యామోహం ఆయనకు ఉండదు. ఒకరిని అడగాల్సిన కర్మ కూడా ఆయనకు పట్టలేదు నాకు తెలిసి. పైగా ముఖ్యంగా మీలాంటి వాళ్ళ దగ్గర మీదే రక్తపు కూడు మీది. మూర్తి గారు ఇందాక చెప్పినట్టు మీరు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి వాళ్ళ నమ్మకాలతో ఆడుకొని వాళ్ళ బలహీనతలపైన దెబ్బ కొట్టి సంపాదిస్తున్న సొమ్ము అది. నిజంగా అది మీరు దానం చేసినా సరే అది పాపపు సొమ్మే. ఆ పాపం వాళ్ళకు చుట్టుకుంటుంది. బుద్ధున్నోడు ఎవడు మీ దగ్గర నుంచి పావుల బిళ్ళ ఆశించడు. తెలివితేటలు ఉన్నవాడు ఎవడైనా సరే మీరు 10 పైసల రూపాయలు ఎవరికైనా దానం చేసినా తీసుకోరు. ఇది వాస్తవం. అయితే ఇక్కడ బిఆర్ నాయుడు గారి గురించి మీరు మాట్లాడారు కాబట్టి మీకు ఒక విషయం చెప్తా. ఆయన ఎవరికైనా సహాయం చేస్తే మూడో వ్యక్తికి తెలియదు. సహాయం ఎవరైతే తీసుకున్నారో ఆయనకి, చేసిన వ్యక్తి నాయుడు గారికి తప్పితే, బిఆర్ నాయుడు గారికి తప్పితే మూడో వ్యక్తికి తెలియదు. ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా ఆయన క్యాబిన్లో మూడో వ్యక్తిని రానివ్వడం, ఉంచడం. ఒకవేళ ఎవరైనా ఉన్నా సరే వెళ్ళిపోమంటాడు బయటికి. మీరు బయటికి వెళ్ళిపోయినామా ఒక 10 నిమిషాల తర్వాత రండి అని చెప్తాడు ఆయన. దానికి ప్రత్యక్ష సాక్షి నేనే. ఉదాహరణకు నేను చెప్తా, నాకే జరిగింది, నేనే చెప్తా. 2021 డిసెంబరు 16వ తారీఖున సిఐడి వారు నన్ను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి నేను రిలీజ్ అయిన తర్వాత నా పరిస్థితి ఘోరం అన్నమాట ఆర్థికంగా. ఎందుకంటే ఉన్న ఎక్విప్మెంట్ మొత్తం సిఐడి వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. అప్పుడే కొన్నా, ఎప్పుడు 1 మంత్ అవుతుందేమో, ఒక OnePlus ఒక ఐఫోను రెండు కలిపి 1,00,000.
దాంతోపాటు మా మిస్సెస్ ఫోన్ ఒకటి, 3, నా పాత ఫోన్లో ఒక 2, రెడ్మీ నోట్ 9 5, నాతో పాటు అరెస్ట్ అయిన మా పెద్దమ్మ కొడుకు నాకు అన్నయ్య అవుతాడు, ఆడి ఒక 2 ఫోన్లు, మొత్తం ఎన్ని ఫోన్లు? 7 ఫోన్లు. వాటితో పాటు కెమెరాలు, సిస్టాలు, వైఫై రూటర్లు, కెమెరాలతో పాటు ట్రైపాడ్లు, ఇంట్లో ఏది దొరికితే అది, ఏది కనబడితే అది మొత్తం పట్టుకెళ్ళిపోయారు. ఏం ఉంచలా, ఏమీ ఉంచలే, మొత్తం అన్నీ పట్టుకెళ్ళిపోయారు. చివరి ఆఖరికి అరెస్ట్ అయ్యే సమయానికి నా జేబులో ఒక 3,000 2,000 రూపాయలు నా జేబులో ఉండేవి. మా వాడి దగ్గర ఒక 2,000 3,000 వాడి దగ్గర ఉండేవి. ఏటీఎం కార్డులు, ఆ కార్డులు, ఈ కార్డులు అన్నీ మా రాజమండ్రి సిఐడి కార్యాలయం ఉంది ఇక్కడ, రీజనల్ కార్యాలయం అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చెప్పారంటే, మీరు అన్నీ ఇవన్నీ మూటగట్టి ఒక చీపులో మూటగట్టి పలానా దిక్కుని పెట్టండి, మళ్ళీ మీరు తిరిగి వచ్చిన తర్వాత మీకు ఇస్తామని చెప్పేసి అని అన్నారు. సర్లే, ఉన్న డబ్బులు, ఉన్న ఏటీఎం కార్డులు, ఆధార్ కార్డులు ఏముంటే మా దగ్గర ఏముంటే అవి మొత్తం అన్నీ తీసుకెళ్ళి మూట కట్టి అక్కడ పెట్టాం. రిలీజ్ అయిన తర్వాత వచ్చి అడిగితే ఉంటే ఒట్టు, లేవు, ఎవరికి ఇచ్చారని చెప్పేసి అని మాట్లాడారు. సో అయిపోయింది. ఎలాగా చేతిలో సిలిగవ్వలేదు. మేము విజయవాడ నుంచి ఇక్కడికి వస్తానకు కూడా వేరే వాళ్ళ దగ్గర అప్పు చేసి వచ్చాం ఇక్కడికి. సో అలాంటి పరిస్థితి. ఆ తర్వాత కూడా పరిస్థితి ఘోరం అంటే ఘోరం, అది చెప్పుకోలేము అది. అయితే ఒకానొక సందర్భంలో ఒక వ్యక్తి ద్వారాగా చిన్న పని, దానికి బిఆర్ నాయుడు గారు ఫోన్ చేశారు. సంతబాబు ఎక్కడున్నావమ్మా అని చెప్పేసి అని. సార్ నేను పలానా చోట ఉన్నా, హైదరాబాద్ రావాలంటే మ్యాక్సిమం నాకు ఒక 10 గంటల పైన పట్టుద్దంటే ఎలా వస్తావమ్మా అంటే, నా సార్ నాకు కారు ఉంది, కారులో వస్తా. సరే అమ్మ అయితే రా, పొద్దున్నే మాట్లాడే పని ఉంది. సరే నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూర్చున్నా, మాట్లాడిన తర్వాత నా పరిస్థితి మొత్తం ఆయనకు వివరించా. సార్ ఇది పరిస్థితి, ఇది పరిస్థితి, ఇది పరిస్థితి, ప్రజెంట్ నేను ఈ పరిస్థితుల్లో ఉన్నా, నా ఆర్థిక పరిస్థితి ఇది, ప్రస్తుతానికి ఏది బాగాలేదు. సో నేను చెప్పాల్సింది ఏదైతే నేను చెప్పాను, నేనేమో ఆయన దగ్గర నుంచి ఏం ఆశించలా, నేను అడగను కూడా అడగలా. ఆయన ఎందుకు పిలిచారు అన్నది నాకు అప్పటికి ఒక క్లారిటీ కూడా లేదు. ఆయన ఎందుకు పలానా పని మీద పిలిచాడని చెప్పేసాను. సరే అమ్మ అయితేని టైం అవుతుంది, నువ్వు పైగా చాలా దూరం వెళ్ళాలి కాబట్టి, నేను హైదరాబాద్ నుంచి రాజమండ్రి రావాలంటే చాలా దూరం, చాలా దూరం నువ్వు బయలుదేరు అని చెప్పి ఒక 5 నిమిషాలు కూర్చో అని చెప్పేసి అని తీసుకొచ్చి స్పాట్లో 1,00,000 రూపాయలు ఇచ్చాడు.
పని ఏంటో నాకు తెలియదు, ఆయన ఎందుకు పిలిచాడో నాకు తెలియదు. జస్ట్ ఊరికే పిలిచాడు అంతే. ఆయన పిలిచి 5 నిమిషాలు మాట్లాడి, 5 నుంచి ఒక 10 నిమిషాలు మాట్లాడి నా పరిస్థితి మొత్తం కనుక్కొని 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళని చెప్పేసి అన్నాడు. పని ఏంటో నాకు అప్పుడు తెలియదు, ఏ పని ఏంటో కూడా తెలియదు నాకు. అలాంటి వ్యక్తి అయినా ఆయన మీ దగ్గర నుంచి రూపాయి ఆశిస్తాడా? మీ సొమ్ము ఆయనకు కావాలా? ఆ లక్షనే కాదు, ఆ తర్వాత కూడా నేను రాజమండ్రిలో కంటే TV5 ఆఫీస్లోనే ఎక్కువ ఉన్నా. రాజమండ్రి మా ఇంట్లో కంటే నేను TV5 ఆఫీస్లో ఎక్కువ ఉన్నా. చెప్పుకుంటే బాగోదు, అంటే సహాయం చేశారు కాబట్టి నేను చెప్తున్నా, లేదంటే చెప్పాల్సిన అవసరం నాకు లేదు. మీరు ఒక ఆరోపణ చేశారు కాబట్టి ఆయన అలాంటి వ్యక్తి కాదు. 10 మందికి పెట్టే టైపే కానీ 10 మంది దగ్గర తీసుకునే టైపు కాదు, ఒకరి సొమ్ము ఆశించే వ్యక్తి కాదు. నాకు ఏ రకంగా సహాయం చేసినా, ఎప్పుడు డబ్బులు ఇచ్చినా నేను అడగక ముందే, నేను అడగకుండానే ఇంచుమించు నేను ఒక 2 లక్షల రూపాయల దాకా తీసుకున్నాను ఆయన దగ్గర. నేను ఓపెన్గా చెప్తా, ఆయన నాకు దాదాపు 2 లక్షల రూపాయల దాకా ఇచ్చాడు నాకు. 2 లక్షల రూపాయలు. అలాంటి వ్యక్తి మీ దగ్గర నుంచి డబ్బులు అడుగుతాడా? మీ దగ్గర డబ్బులు ఆశిస్తాడు ఆయన? నమ్ముతారా ఎవరైనా? ఆయన గురించి తెలిసిన వ్యక్తులు ఎవరైనా నమ్ముతారా? సిగ్గనిపిస్తుందా నీకు అసలు? మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థం అవుతుందా? అంటే ఇక్కడ భజన చేసే ఉద్దేశం నాకేం లేదు, లేనిది చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు, చెయ్యనిది తీసుకొని చెప్పాల్సిన అవసరం నాకు లేదు. వాస్తవం చెప్తున్నా, మీరు ఆరోపణ చేశారు కాబట్టి నేను చెప్తున్నా. ఆయన ఒకరి సొమ్ము ఆశించే వ్యక్తి కాదు. అవసరమైతే 10 మందికి పెట్టే టైపే కానీ 10 మంది దగ్గర తీసుకునే వ్యక్తి అయితే కాదు. ఆ విషయం నాకు బాగా తెలుసు. నేను ఇంత క్లియర్గా చెప్పా, విష ప్రచారాలు మానేయాలి. మీరు ఏదో మీ ఇష్టానుసారంగా మీరు మాట్లాడేసి మీకు ఒళ్ళు కొవ్వెక్కి, ఆ వేణుస్వామికి ఒళ్ళు కొవ్వెక్కి జాతకాలు అని చెప్పేసి అందరినీ కిరికేసి చివరికి ఈ స్థాయి వరకు తెచ్చుకున్నాడు. సో మీరు దీని గురించి ఇంతకన్నా ఎక్కువ లాగితే మీకే చెడ్డ, మీ మొఖానే కాంట్రీ చుమ్మేస్తారు. మీరు లేనిపోని ఆరోపణలు చేయొద్దు. ఈరోజు మూర్తి గారు కూడా అదే చెప్పారు, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా, నిరూపించు ఆయన చెప్పింది అదే కదా. ఇద్దరు డ్రామా ఆర్టిస్టులను పెట్టేసుకొని వాళ్ళకు ఫోన్ చేస్తున్నట్టుగా నటించేసి ఆ ఆడియో కాల్స్ రికార్డ్ చేసి మీరు బయటకు వదులుతారా?
ముందు వెనక కటింగ్లా, ప్రతి ఒక్కరి మీద లేనిపోయిన ఆరోపణలా, మీరు ఒక్కరే నీతివంతులా, అందరూ డబ్బుడికి అమ్ముడిపోయే వ్యక్తులే? కొంచెం కూడా బుర్ర లేకపోతే ఎట్టా? మిమ్మల్ని చెప్పమన్నారు ఎవరైనా కానీ? నాగ చైతన్య శోభిత జాతకం మిమ్మల్ని చెప్పమన్నారా? మిమ్మల్ని వచ్చి సంప్రదించారా? నాగార్జున గారు కానీ లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వచ్చి మిమ్మల్ని అడిగారా మీరంత బహిరంగంగా చెప్పడానికి? మనం చెప్తే సరిపోదండి, తర్వాత ఎదురయ్యే పరిణామాలు కూడా ఎదుర్కోగలగాలి. వాటిని ఫేస్ చేసే దమ్ము ఉండాలి మనకి. ఎవరిని బెదిరించేస్తున్నారు మీరు? మాట్లాడితే మేము చచ్చిపోతామని చెప్పేసి, ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి ఎవరిని బెదిరించేస్తారు? ఎవరికి మీరు పాఠాలు చెప్తారు? అంటే చేయాల్సిన లోపల పనులన్నీ చేసేసి మీరు ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తారా? బెదిరిస్తారా? అందరిపైన ఆరోపణలా? కొద్దిగా సిగ్గుపడండి సార్ కొద్దిగా.